Bhu Bharati portal రాష్ట్రంలోని 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం, నారాయణపేట జిల్లా మద్దూరు మండలం, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం, ములుగు జిల్లా వెంకటాపురం మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. భూమి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్, నాలా మార్పులు, చేర్పులు, అప్పీల్, రివిజన్ తదితర సమస్యల పరిష్కారానికి bhu bharathi portal వేదిక కానుంది. పోర్టల్ అందుబాటులోకి వచ్చిన తొలి రోజు మంగళవారం దీనిపై నేలకొండపల్లి తహసీల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 1వ తేదీ వరకు నేలకొండపల్లి మండలంలోని 23 రెవెన్యూ గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహించారు. ప్రతి రెవెన్యూ గ్రామంలో రికార్డుల సవరణతో పాటు రైతుల భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తారు. ధరణి పోర్టల్ స్థానంలో వచ్చిన భూభారతిలో ఏముందన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. సోమ, మంగళవారంలో ఈ పోర్టల్ను దాదాపు 2,20,000 మంది వీక్షించారు. bhu Bharati portal వెబ్ పేజీపై ఎడమవైపు సీఎం రేవంత్ రెడ్డి, కుడివైపున రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోటోస్, మధ్యలో తెలంగాణ ప్రభుత్వ చిహ్నం, తెలంగాణ తల్లి ఫోటో ఉన్నాయి. ఆకుపచ్చ రంగు ఎక్కువగా కనిపించే ఈ పోర్టల్ను ఓపెన్ చేయగానే సీఎం రేవంత్ రెడ్డి సందేశం కనిపిస్తోంది. ఆ తర్వాత పొంగులేటి సందేశం, రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, లాగిన్, సమాచారం, భూధార్, భూమిత్ర, భూ పరిపాలన శాఖ, ప్రభుత్వ భూముల రక్షణ, దస్తావేజు రిజిస్ట్రేషన్ మార్గదర్శకాల గురించిన వివరాలు పొందుపర్చారు. భూమిత్ర పేరుతో కొత్తగా చాట్బాట్ ఏర్పాటు చేసినప్పటికీ అది ఇంకా అందుబాటులోకి రాలేదు.